తెలుగు ప్రజలందరికీ నమస్కారం అండి. మీ రాఘవరావుని. విజయవాడలో సంభవించిన వరదల వలన కొన్ని లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇది వాస్తవం. వారందరికీ కూడా చాలా వరకు సహాయక చర్యలు అందుతున్నాయి. కానీ నేను ఎందుకు వీడియో చేస్తున్నా అంటే రెండు కారణాలండి. ఒకటి, నేను పుట్టిన విజయవాడ, బెజవాడ, నేను పెరిగిన బెజవాడ, నేను నివసిస్తున్న బెజవాడకి ఇంతటి విపత్తు కలిగినందుకు, ఇంత ప్రకృతి విలయం సంభవించినందుకు, ఇంతటి వరదలు వచ్చి లక్షలాది మందికి ఇబ్బంది కలిగినందుకు చాలా బాధగా ఉందన్న. దీనికి ఈ వరదలకి కారకులు చాలామంది ఉన్నారండి, ఒకళ్ళని కాదు. ప్రకృతి, దాన్ని ఎవరు ఏం చేయలేరు. రెండు, మానవ తప్పిదాలు. ఎవరు చేశారు, ఎందుకు చేశారు అని అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తీరు చూసి నాకు వీడియో చేయాలనిపించింది. కానీ ఎందుకులే, అవి జగన్మోహన్ రెడ్డి అంతేలే, ఆ మనిషి మారడు, దుర్మార్గుడు అనుకున్నాను. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ప్రెస్ మీట్ విన్న తర్వాత నాకు వీడియో చేయాలనిపించింది. ఎందుకంటే ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, మనం ఇది విమర్శించుకునే సమయం కాదు, ఒకరి మీద రాయేయడం సబబు కాదు, మనం ఎంతవరకు ప్రజలకి అందుబాటులో ఉండాలి, ప్రజలకి సహాయం చేయాలి, ప్రజలకి సహాయం చేసి వాళ్ళకి కష్టాలు లేకుండా ఇబ్బంది లేకుండా చేయాలి, వాళ్ళకి అన్ని రకాల సహాయపడాలనే ఒక దృక్పథంతో ఉన్న గొప్ప వ్యక్తి, మానవతావాది పవన్ కళ్యాణ్ గారు. నేను ఈయన జగన్మోహన్ నేను వచ్చి మాట్లాడుతూ ఆ వాల్ నేను కట్టా అన్నాడు. ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కట్టారా? గుండె మీద చేయి చెప్పండి. ఎందుకంటే అబద్ధాలు. చివరిగా ఫినిష్ చేసి ఏదో సామెత ఉంది మా Pawan Kalyan dialogue, last kick మందైతే దానికి వచ్చే కిక్ వేరే అప్ప అని. అలా ఉంది మీ పరిస్థితి. చాలా తప్పు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ముఖ్యమంత్రికి చేశారు మీరు, ఒక ముఖ్యమంత్రి కొడుకు మీరు, ఇలా అబద్ధాలు చెప్తే ఎట్లా అండి? దానికి తగ్గట్టు దేవినేని నెహ్రూ కొడుకు అవినాష్, కొంతమంది మీ నాయకులందరూ దరిద్రులందరూ కలిసి ఒకటే వాగుడు. ఆ రైట్ నైన్ వాళ్ళు కట్టింది మేమే, ఆ వాల్ కట్టబట్టే వాగింది. ఎందుకంటే ఇవన్నీ వింతలు విడ్డూరాలు? కట్టి వాళ్ళు ఆగి వాటర్ రాకుండా ఉన్నాయా?
మరి ఎందుకు రామలింగేశ్వర ఎందుకు మునిగిపోయింది? ఇవన్నీ అనవసరం విషయాలు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక తప్పు మాట్లాడారు. బుడమేరు వస్తుందని చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోతుందని దాని గేట్లు ఎత్తారని, ఇటువంటి అర్ధరాత్రి కూడా ఎత్తారని, ఇటువంటి అబద్ధాలు మాట్లాడకూడదండి. ఎక్కడ బుడమేరు, ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉండే ఇల్లు అండి? ఇదా పవన్ కళ్యాణ్ ఫస్ట్ నుంచి చెప్తారు, కన్స్ట్రక్టివ్గా మనం మాట్లాడాలి, కన్స్ట్రక్టివ్గా విమర్శించాలి. మనం మాట్లాడే మాటకి పదునైన కత్తిలా ఉండాలి. మనం మాట అంటే ఎదుటి వాళ్ళ మనసులు గుచ్చుకోవాలి. అటువంటి మాటలు మాట్లాడి ఇటు అబద్ధాలు మాట్లాడుతూ ఎదుటి రాయి ప్రయత్నం చేయమాకండి. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఒకటే సూటిగా ప్రశ్నేస్తా, మీరు నిజంగా కాస్త కడుపుకి అన్నం తినే వ్యక్తులైతే ఈ ప్రశ్న మీరు సమాధానం చెప్పండి. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా అన్నమయ్య డ్యాము గేట్ తెగిపోయి చాలా గ్రామాలు నీటిమయమైపోయి దగ్గర దగ్గర 45 మంది చనిపోయి చాలామంది గాయపడి ఎన్నో 10 గ్రామాల పైన మునిగిపోయి వందలాది పశువులు చనిపోయినాయి కదా, మర్చిపోయారా? అది ఎవరి కారణం? మీరు కాదా కారణం? ఎప్పుడన్నా ఆ గేట్లకి గ్రీజు పెట్టి కదా రిపేర్ చేయించారా? గేట్ల గురించి పట్టించుకున్నారా? ఎంతసేపు నదిలో తవ్వి ఇసుకని తవ్వి అమ్ముకోవడం తప్పితే మీరు మాకు తెలిసిన విషయం ఏంటంటే నిండిపోతున్న ఆ నదిని గేట్లు ఎత్తకుండా, గేట్లు ఎత్తి ఇసుక తవ్వడం అవకాశం ఉండదని బలవంతంగా ఆపి మీరు గేట్లు ఎత్తేసరికి ఆ గేటు తెగిపోయిందని చెప్పి, ఎత్తముందు తెగిపోయిందని చెప్పి చెప్తున్నారు ప్రజలు అక్కడ. దాన్ని బట్టి అర్థం ఏంటి? అది మానవ తప్పిదం. మీరు కావాలని మీరు మీ యొక్క వ్యక్తులకి లాభం చేకూర్చాలని, ఆ లారీలు కొట్టుకోకపోకూడదని, ఇసుక పోకూడదని మీరు ఆడిన ఎత్తు వలన ఇంతమంది ప్రాణాలు తీశారు జగన్మోహన్ రెడ్డి గారు. 45 మంది చచ్చిపోయారు, వందలాది మంది గాయపడ్డారు, కొన్ని గ్రామాలు నీటి మునిగిపోయి పంట నష్టం, ఇల్లు కోల్పోయారు, బోళ్ళన్ని ఆవులు గేదెలు పోయినాయి. మీరు మాట్లాడతారు ఇది చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చేశారు, ఇది మానవ తప్పిదం అని మాట్లాడుతున్నారు. ఇది మానవ తప్పిదం కాదండి. ఇది ఈ వర్షాలు ఇక్కడ పడలా, కర్ణాటక నుంచి వస్తున్నాయి వాటరు. తెలంగాణలో వర్షాలు పాలేరు, మున్నేరు, తమ్మిలేరు, బుడమేరు ఎన్ని మహబూబాబాదు, వరంగల్, ఖమ్మం జిల్లాలో పడిన వర్షం అంతా, మన ఆంధ్రప్రదేశ్ వర్షం అంతా వచ్చి కృష్ణలో కలిసి కృష్ణానదికి వెళ్ళి దారి లేక ఆ బుడమేరు వెనక్కి తన్ని, పాలేరు వెనక్కి తన్ని ఇంత ఇంత దారుణం జరిగిందండి. మీరు అన్యాయంగా కూటమి ప్రభుత్వం మీద రాళ్ళు వేయమాకండి జగన్మోహన్ రెడ్డి గారు. మీ తప్పిదాలు చాలా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలు అయిపోగానే మేలోనే చెప్పాడు, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు కాలువలు పూడికలు తీయించండి, ఆ గుర్రపు డెక్క చాలా ఉండిపోయింది, దానివల్ల వాటర్ వెళ్ళదు, పంట ఏదో వర్షాలు పడే సమయం వస్తుంది, పంటలు నాట్లు వేసుకుంటారు కనుక రైతులు ఉపయోగం తీయించమని, పూడికలు తీయించమని గుర్రపు డెక్క మొత్తుకుంటే ఇంత పని చేసావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు పని చేయవు, పని చేసే వాళ్ళు రాళ్ళేస్తావు. నీ బతుకే అంత, నీ దౌర్భాగ్యం అంత. నువ్వు ఎంతసేపు ఒక్కటి గుర్తుంచుకోండి. చాలామంది ఈ మధ్యన మాట్లాడారు పవన్ కళ్యాణ్ గురించి, పవన్ కళ్యాణ్ వాళ్ళ మీటింగ్ సమాధానం చెప్పారు. కానీ నేనేంటంటే మనిషి విమర్శించడం కాదండి, మనిషి ఎంతవరకు సహాయపడతాడు చూడండి. ఆయన పైసా జీతం తీసుకోవట్లేదు, పైగా తన ఆఫీస్ కూడా సొంత ఫర్నిచర్ పెట్టుకుంటున్నాడు, సొంతంగా చేసుకుంటున్నాడు, సినిమాలు కూడా చేయలేకపోతున్నాడు ఈ ప్రభుత్వం వలన, పరిపాలన వలన ప్రజలకు సేవ చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో మళ్ళా కోటి రూపాయలు ఈ విపత్తుకి ప్రకటించాడు. రేపు వెళ్తే చెక్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఇస్తానన్నాడు. మరి మీరేమైనా ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు? చెప్పండి. నిన్న మీరు ప్రకటించుంటే సెల్యూట్ చేసేవాడిని నేను. మీరు అది చేయలేదు. చేయకుండా లక్షల కోట్లు దోచుకున్న మీరు కోటి రూపాయలు కూడా ప్రకటించకుండా ఒక రాయి వేయడానికి ప్రయత్నం చేశారు, రాళ్ళు వేస్తున్నారే. మరి సంపాదన లేని పవన్ కళ్యాణ్ గారు సినిమాలు నటించడానికి అవకాశం ఉన్నా కూడా ప్రజలకు సేవ చేయాలి, ప్రజలే నాకు దేవుళ్ళని పాటుపడుతున్న గొప్ప వ్యక్తి కోటి రూపాయలు ఇచ్చాడే, ప్రకటించాడే, రేపు ఇవ్వబోతున్నాడే. దీనికి మీరు సమాధానం చెప్పండి. వైసీపీ నాయకులారా, మీరు సమాధానం చెప్పండి. ఓ నోరుందని పడిపోమాకండి. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మీకు వచ్చే ఆ 11 సీట్లు లేకుండా చేసుకోకండి. కన్స్ట్రక్టివ్గా ప్రజలకు ఉపయోగపడేట్టు మీరు ప్రతిపక్ష పాత్ర పోషించండి, సంతోషిస్తాం. ఎందుకంటే ప్రతిపక్షం కూడా ఉండాలి అని తెలియజేస్తున్నాను. ఒక్క జగన్ మాటలు వింటుంటే ఇతను ఒకప్పుడు ప్రజలు ఎన్నుకున్న నాయకుడేనా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే 151 సీట్లు ఇచ్చారు కదండి. అంత గొప్ప నాయకుడు ఇలాగ మాట్లాడడం, బిహేవ్ చేయడం చాలా అసహ్యంగా అనిపిస్తుంది. నేను ఏంటంటే మనుషులు చేసే పని నుంచి అన్నాడు, మనుషుల వలన ఈ వరద వచ్చింది, చాలా తప్పు అండి అది. ఇంత వరదలు ఎప్పుడు రాలేదు. ఒకటి, కృష్ణానదిలో ఇన్ని లక్షలు, దగ్గర దగ్గర 12 లక్షల క్యూసెక్కుల నీరు ఎప్పుడు జరగలే గత 100 సంవత్సరాల్లో. ప్రకాశం బ్యారేజ్ కట్టిన తర్వాత ఇంత ఎత్తుగా ఇది రికార్డు, అంత వాటర్ భరించింది. కొంతమంది దుండగులు, నేను చెప్తున్నాను, కొంతమంది చెప్తున్నాను, కొంతమంది దుండగులు, దుర్మార్గులు కూటమి ప్రభుత్వం గెలిచిందని ఒక దురుద్దేశంతో బోట్లు వదిలిపెట్టేశారు నదిలో, అంటే పెద్ద పెద్ద బోట్లని. అవి వచ్చి ఆ గేట్లు కొట్టుకోవడం, కొంత డ్యామేజ్ జరగడం జరిగిందండి. ఆ అమ్మవారి దయ వలన నష్టం జరగలేదు కానివ్వండి, చాలా భయపడ్డాను నేనైతే. ఎందుకంటే ఒక్క గేటు జరిగినా కూడా డ్యామేజ్ చాలా ఉంటుందండి. వీళ్ళు ఈ అదవులకి, దుర్మార్గులకి దాని విలువ తెలియదండి వాళ్ళకి. కూటమి ప్రభుత్వంకి ఇబ్బంది కలగాలి, ప్రజలు తిట్టుకోవాలి, నెక్స్ట్ మనం వెంటనే అధికారంలోకి వచ్చేయాలి, అధికారం వచ్చేసి ఈ మొత్తం దోచుకోవాలి. ఇదే వాళ్ళ యొక్క ఆలోచన. ఎందుకని నేను ఒకటి మాత్రం చెప్పగలనండి క్లియర్గా, బెజవాడ కనకదుర్గమ్మ తల్లి చల్లని చూపులు ఎప్పుడూ విజయవాడకి ఉంటాయండి. కావాలని ఎవరైనా తప్పు చేస్తే, ఖచ్చితంగా అమ్మవారి ఆగ్రహానికి బలి కావటం తథ్యం. ఇది సత్యం. నేను ఒకటే కోరుకున్నాను అమ్మవారిని, తెలివి తక్కువగా మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డికి బుద్ధిని ప్రసాదించమని ఆ కనకదుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. తెలుగు ప్రజలు గమనించండి, ప్రజలకు సేవ చేసే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ప్రజల కోసమే ఆయన అన్నీ వదులుకొని సేవ చేస్తున్నారు. ఇటువంటి దుర్మార్గులు అందరూ గత 4 రోజులు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటే వాళ్ళు సమాధానం చెప్పారు. అది మాత్రం వాస్తవం. ఆయన వస్తే ఈ యొక్క సహాయక కార్యక్రమాలు జరగవని, అవి వాటికి ఆఫీసర్లకి అడ్డుగా ఉంటానని రాలేదు, రావద్దని కోరారు కనుక రాలేదు. ఆయన ఖచ్చితంగా ప్రతి ప్రాంతాన్ని పర్యటిస్తారు, చూస్తారని మీకు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.